హాయ్ అండి, welcome to J B K cooking vlogs. ఇది వచ్చేసి నేతి బీరకాయ అంటారు, అదే విధంగా అమ్మడి బీరకాయ అంటారు. మరి మీరు ఏమంటారో నాకు తెలియదు కదా. ఇది వచ్చేసి పది పచ్చిమిరకాయలు, అలాగే చింతపండు, టమాటా, అలాగే ఒక బీరకాయ తీసుకున్నాను. బాండీ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మనము పచ్చిమిర్చిని అనేది మజ్జిగ కట్ చేసి వేసుకోండి, పేలకుండా ఉంటాయి. ఇలా పచ్చిమిర్చిని అనేది రెండు సైడ్ల ఫ్రై చేసేసుకొని వేపే వరకు పచ్చిమిర్చిని టూ సైడ్స్ వేగాలి. పచ్చిమిరకాయలని తిప్పండి, పేలకుండా ఉండేలాగా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని రెండు నిమిషాలు ఉంచండి. ఉంచిన తర్వాత ఫ్రై అయిన ముక్కల్ని తీసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి, ప్లేట్లో తీసుకొని అదేవిధంగా బీరకాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా నూనెలో ఫ్రై చేయండి. కొంచెం రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం టమాటా తీసుకున్నాం కదా, ఆ టమాటాను కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేది మీ ఇష్టం అండి. కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తే ముక్కలో బీరకాయ కదా, అమ్మడి బీరకాయ తొక్కు తీయ తీయం కాబట్టి మనం నేతి బీరకాయలో కొంచెం ఉడకడానికి మనం ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం తీసుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా ఉంచండి. తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ అనేది ఎగిరే వరకు ఇలా చేసిన తర్వాత అదిగోండి ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు మన రోల్ దగ్గరికి వెళ్ళిపోయి రోల్లో పచ్చడి చేసేద్దాము. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి వేసి అదేవిధంగా రుచికి సరిపడ ఉప్పు వేసి కొంచెం కచ్చాపిచ్చాగా దంచాలన్నమాట. ఇలా ఉప్పేసి కచ్చాపిచ్చాగా దంచి వేయాలి. దంచిన తర్వాత టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు ఉడకబెట్టిన వాటిని కూడా వేసి మనం చక్కగా పచ్చడి అనేది చేసుకోవాలి. కొంచెం మనం ఏంటంటే కచ్చాపిచ్చాగా దంచుకుంటేనే చాలా బాగుంటుందండి. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి. కంపల్సరీగా నేను లాంగ్ వీడియోలు మీ అందరికీ సపోర్ట్ చేస్తాను. ఇలాగ రోట్లో అనేది ఇలా దంచుకోవాలండి. మీరు ఎవరైనా రోటి పచ్చళ్ళు ఎవరైనా ట్రై చేస్తుంటే ఒక కామెంట్ చేయండి. ఈ బీరకాయలు మీరు ఏమంటారో కూడా ఒక కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అమ్మిడి బీరకాయ అంటారు, అత్త వాళ్ళ సైడ్ అయితే మనకి నేతి బీరకాయ అంటారు. కార్తీక మాసంలో చేసుకుంటారండి ఈ బీరకాయ పచ్చడి, తింటే మంచిది అని. మీకు కూడా వీటిని ఏమంటారు అనేది నాకు ఒక కామెంట్ చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకొని మనం ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అనేది తీసుకున్నాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి దాన్ని కూడా కచ్చాపిచ్చగా దంచుకోవాలండి వెల్లుల్లిపాయలను, జీలకర్రని. అప్పుడు మళ్ళీ ఆ పచ్చడిని మళ్ళీ ఇందులో వేసి కలిపి చేసుకోవాలన్నమాట. ఇది కార్తీక మాసంలో స్పెషల్ అండి. ఈ బీరకాయ పచ్చడి అనేది కార్తీక మాసంలో చాలా బాగా చేసుకుంటారు. ఇప్పుడంటే మాకు దొరికాయని నేను చేశాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను అనమాట. ఇలాగా మనం దంచిన తర్వాత ఆ పచ్చడి కూడా అందులో వేసేసుకొని మళ్ళీ లైట్గా ఇలా తిప్పాలి, మొత్తం కలిసేలాగా వెల్లుల్లి అలాగే జీలకర్ర అనేది కలిసిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా పచ్చడిని ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కొంచెం ఏమన్నా ముక్కలు అలా కచ్చాపిచ్చాగా నలుగుతాయి కదా. ఇలాగ తిప్పుకుంటూ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మీకు ఇందులో కొత్తిమీర అంత కావాలనుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ రెండు స్కిప్ చేసేసాను. మీరు తాలింపు అయినా మీ ఇష్టం అండి. నేనైతే తాలింపు కూడా వేయలేదు. తాలింపు వేయకపోయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా వచ్చేసి మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము పచ్చడిని వచ్చేసి. తాలింపు మీ ఇష్టం, అది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర కూడా మీ ఆప్షనల్. నేనేంటంటే ఎలా తింటామో అలా చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకున్నాము. ఇలా గిన్నెలో తీసేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Video support చేయండి.